దివ్యదేశము తిరుప్పేరై. దీన్ని మానగర్ అనే పేరుతో కూడా పిలుస్తారు. జయ శ్రీమన్నారాయణ. నమ్మాళ్వారు వారు తన పాసురంలో ఈ స్వామిని ఎర్రని పండువంటి పెదవులు గల స్వామి అని వర్ణించారట. తేజవంతమైన కిరీటము, శంఖము, చక్రము ధరించిన స్వామి అని వర్ణించారట నమ్మాళ్వారు వారు. అన్ని దేవాలయాల్లో గరుడాళ్వారు దేవాలయం దేవుడికి ఎదురుగా ఉంటారు కదా, కానీ ఇక్కడ పక్కగా ఉన్నారు. ఎందుకంటే స్వామి అడిగారట, నువ్వు కొద్దిగా పక్కకు తప్పుకో, చిన్నపిల్లలు వస్తే వాళ్ళు చేసే అల్లరిని నేను చూసి ఆనందిస్తాను అని. అలాగే స్వామికి చెవులు చాలా పెద్ద ఉంటాయట. చిన్నపిల్లలు వస్తే వాళ్ళ అల్లరి వినడం కోసం గరుడు పక్కగా ఉన్నాడు. తిరునల్వేలి నుండి తిరుచెందూరు మధ్యలో నెలకొని ఉన్న నవ తిరుపతులు, 9 తిరుపతులు ఉంటాయి. వాటిల్లో ఈ దేవాలయం ఒకటి. దివ్యదేశము, అలాగే నవ తిరుపతులలో ఒక తిరుపతి. ఈ తిరుపతి నవగ్రహాలలో శుక్రుడికి అధిపతి. నవ తిరుపతులు నవగ్రహాలకి అధిపతులు. దాంట్లో శుక్రుడు, శుక్రగ్రహం మీద ఆధిపత్యం కలిగిన ఈ దేవాలయాన్ని 9 దేవాలయాల్లో మొదటి దేవాలయంగా దర్శనం చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము తిరుచెందూరు వైపు నుంచి వస్తున్నాం కదా. ఈ దేవాలయాన్ని తిరుప్పొరై అని వాడుకగా పిలుస్తారట. మకర నెడుంగుళై కాద పెరుమాళ్ అని పిలుస్తారు ఇక్కడ పెరుమాళ్ పేరు. గోవులున్నాయి, కానీ దేశవాళీ గోవులు కాదు, జెర్సీ. జై శ్రీమన్నారాయణ. 53వ దివ్యదేశం ఇది. జై శ్రీమన్నారాయణ.